Hi friends, welcome to my channel. Please subscribe the channel. ఈరోజు టాపిక్ వచ్చి current affairs. ఫస్ట్ బిట్టు, operation సింధూర్కు నాయకత్వం వహించిన వారు ఎవరు? ఆన్సర్ బి కర్నల్ సోఫియా ఖురేషి మరియు వ్యోమికా సింగ్. వ్యోమికా సింగ్ ఏ శాఖకు చెందినవారు? Answer B flying branch. Answer B. Vyomika Singh ఏ రకమైన pilot? Answer C helicopter pilot. Answer C. Vyomika Singh ఎప్పుడు శాశ్వత కమిషన్గా పొందారు? వ్యోమికా సింగ్ శాశ్వత కమిషన్ హోదా ఎప్పుడు పొందారు? ఆన్సర్ బి డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది. వ్యోమికా సింగ్ ఏ తరం సైనిక అధికారి? ఆన్సర్ సి మొదటి తరం. పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలపై భారత సైన్యం నిర్వహించిన ఆపరేషన్ పేరేమిటి? Answer B operation Sindoor. Operation Sindoor ఎంత సమయం నిర్వహించబడింది? ఆన్సర్ సి ఇరవై ఐదు నిమిషాలు. భారత్ ఎన్ని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది? ఆన్సర్ సి తొమ్మిది. సింధూరం హిందూ సంస్కృతిలో దేనికి చిహ్నం? వివాహం మరియు ధర్మ యుద్ధం. Answer C. పురాణాల ప్రకారం సింధూరాన్ని మొదట ఎవరు ఉపయోగించారు? ఆన్సర్ సి శివుడు. operation sindoor పేరుతో భారత్ ఆర్మీ ఎక్కడ దాడులు చేసింది? ఆన్సర్ సి పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై. ప్రస్తుతం భారత విదేశాంగ కార్యదర్శిగా ఎవరు పనిచేస్తున్నారు? Vikram Misri. Answer D. Operation సింధూర్పై వివరాలు వెల్లడించిన ఆర్మీ అధికారి ఎవరు?
Answer C Lieutenant Colonel Sofiya Qureshi. Answer C. Operation సింధూర్లో పాల్గొన్న మహిళా ఆర్మీ అధికారి ఎవరు? Answer B Sofiya Qureshi. Answer B. Sofiya Qureshi భారత ఆర్మీలో ఏ హోదాలో ఉన్నారు? Answer C Lieutenant Colonel. Answer C. Sofiya Qureshi భారత ఆర్మీలో ఏ విభాగానికి చెందారు? Answer B signals. Operation Sindoor ప్రారంభమైన ప్రదేశం ఏది? బహవల్పూర్లోనే మర్కజ్ సుబానల్లా. Answer B. షావై నాలా క్యాంపు ఉగ్రస్థావరం ఎక్కడ ఉంది? Answer B Muzaffarabad. Please subscribe the channel.